స్వామీ రా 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 అయ్యరా రా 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 స్వామీ రా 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 అయ్యరా రా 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 రా. మణిమాలాదారుడా మహినేలే దేవుడా నీ భక్తుల బ్రోవగా మాదరికి రావయ్యా స్వామీ రా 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 అయ్యరా రా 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 రా. శబరిమలై కొండల్లో కొలువై ఉన్నావా, నీలిమలై కొండల్లో నిలిచి ఉన్నావా, పంపా నది తీరాన పవలిస్తున్నావా, పంపా నది తీరాన పవలిస్తున్నావా, అయ్యా ఓరయ్యా మా చెంత చేరరావయ్యా స్వామీ రా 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 అయ్యరా రా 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 స్వామీ రా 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 అయ్యరా రా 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 రా. ప్రకృతంత నీ కోసం పులకరించిపోయింది, పున్నాగలు విరిమల్లెలు కాచి విరగపూచాయి, నీ మెడలో ఉండాలని నీ సేవలే పొందాలని, నీ మెడలో ఉండాలని నీ సేవలే పొందాలని కొండంత ఆశతో దండగా మారాయి స్వామీ రా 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 అయ్యరా రా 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 స్వామీ రా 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 అయ్యరా రా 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 రా. పన్నీరు చిలకరించి పూమాలలు కట్టాము, పాలు పళ్ళు స్ఫటిక బెల్ల పాయసాలు చేశాము, కస్తూరి గంధాలు అరగదీసికొచ్చాము, కస్తూరి గంధాలు అరగదీసికొచ్చాము, అయ్యా ఓరయ్యా మా పూజలందుకోవయ్యా స్వామీ రా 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 అయ్యరా రా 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 స్వామీ రా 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 అయ్యరా రా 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 రా. కాషాయం కట్టినోళ్ళు కఠిన దీక్షలున్నారు, నీలి వస్త్రమేసినోళ్ళు నియమంతో ఉన్నారు, నల్ల బట్టనేసినోళ్ళు నిన్నే నమ్ముకున్నారు, పందల రాజయ్య అండగా నువ్వు రావయ్యా స్వామీ రా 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 అయ్యరా రా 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 స్వామీ రా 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 అయ్యరా రా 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 రా. అదిగదిగో అదిగదిగో వస్తున్నాడు స్వామి వస్తున్నాడు, ఆ శబరిమలై కొండ దిగే వస్తున్నాడు, అదిగదిగో అదిగదిగో వస్తున్నాడు స్వామి వస్తున్నాడు, ఆ బంగారు మెట్లు దిగే వస్తున్నాడు స్వామీ రా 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 అయ్యరా రా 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 స్వామీ రా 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 అయ్యరా రా రా రా.